జనసేన పార్టీ నాయకులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి అన్నగారు నాగబాబు గారు గౌరవనీయులైన హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారిని కలిశారు. కలిసి ట్విట్టర్లో ట్వీట్ చేశారు. హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారిని మర్యాదపూర్వకంగా కలిశాను. సరైన వ్యక్తి చేతిలో సరైన మంత్రిత్వ శాఖ ఉంది అని చెప్పి అక్కడితో ఆగింటే బాగుండేదేమో. ఆ తర్వాత రాసిన 3 లైన్లు ఏవైతే ఉంటాయో, అవును 3, తర్వాత రాసిన 3 లైన్లు ఏదైతే ఉంటాయో ఆ 3 లైన్లు వీళ్ళిద్దరూ కలిసి ఉమ్మడిగా తీవ్రంగా ట్రోలింగ్ని ఎదుర్కోవడానికి కారణమయ్యాయి. నాగబాబు గారు చేసిన ట్వీట్ కిందే చూడండి, బయట నెటిజన్లు చేసే ఫోటోలు షేర్ చేసి నెటిజన్లు రాసే కమెంట్లు పెట్టే పోస్టుల గురించి కాదు, నాగబాబు గారి ట్విట్టర్ అదే ఆ పోస్ట్ ఉంది కదా, ఆ పోస్ట్ కింద కమెంట్స్ చూడండి. మళ్ళీ పుస్తకాన్ని డిలీట్ చేసుకుంటారేమో, డిలీట్ చేసుకోకముందే చూడండి, ఎంటర్టైన్మెంట్ భలే ఉంది. తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. అయితే ఆ కింద రాసిన 3 లైన్లు ఏంటివో తెలుసా? ఆడబిడ్డల మీద అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని, నేరాల సంఖ్యను తగ్గించాలని హోంశాఖ మంత్రిని అడిగితే ఆమె స్పందించిన తీరు ఏమని స్పందించారంటే తెలుసా? అదే పనిలో ఉన్నాను అని ఆమె స్పందించిన తీరు అభినందనీయమట. అది 3 లైన్లు. ఆడబిడ్డల మీద అవాంఛనీయ సంఘటనలు అరికట్టాలట, నేరాలను తగ్గించాలని చెప్పి నాగబాబు గారు అడిగితే అదే పని మీద ఉన్నానని ఆమె చెప్పారట. అబ్బా మాస్టారు, నెటిజన్లు ఏమైనా పంచులేస్తున్నారా? నెటిజన్లు ఎవరినైనా వేరే వాళ్ళు ట్రోల్ చేస్తారేమో, వీళ్ళని వీళ్ళే ట్రోల్ చేసుకున్నట్లుంది అది అని చెప్పి చాలామంది రాసుకుంటూ వస్తున్నారు. తప్పిపోయిన 33,000 మంది మహిళల గురించి ఎలా తీసుకురావాలని చెప్పి ఇద్దరు మాట్లాడుకున్నారా లేదా అని ఒకరు, మన తమ్ముడు రాజకీయంగా ఫుల్గా విచ్చలవిడిగా వాడుకున్న సుగాలి ప్రీతి అంశం, మరి ఇప్పుడు ఆ సుగాలి ప్రీతి అంశాన్ని ప్రస్తావన వచ్చి మరి ఆ నిందితులను పట్టుకుంటున్నారా లేదా, ఆ ఎపిసోడ్ తేలుస్తున్నారా లేదా అని చెప్పి ఒకరు, మీ తమ్ముడేమో శాలువాలు తీసుకురాకండి బోకెలు తీసుకురాకండి అంటే నీ తమ్ముడి మాటని కూడా నీవేమో శాలువాలు బోకెలు తీసుకుపోతున్నావు ఒకరు, 5 నెలల పసికందు మీద అత్యాచారం జరిగితే కనీసం వీళ్ళు ఆ కుటుంబాన్ని పరామర్శించలేని హోంమంత్రి ఇంకా ఈయన ఒకరు, ఈ ఇద్దరు సరిపోయారు దొందు దొందే అని చెప్పి ఒకరు, 5వ తరగతి చదివే పాపం మీద అంత మూకుమ్మడిగా అత్యాచారం చేసి ఎక్కడో పడేస్తే ఆ మృతదేహాన్ని కూడా బయటకు తీసుకురాలేకపోతున్నారు, సరిపోయారు ఇద్దరు నీతులు మాట్లాడుకోవడానికి, కామెడీ బాగా పండిస్తారని చెప్పి కొందరు. అయితే శాంతి భద్రతలు అనేటివి ఆ మూల ఎక్కడో దగ్గర దాక్కొని వీళ్ళిద్దరిని చూసి పగలబడి నవ్వుతున్నాయని చెప్పి ఒకరు. అసలు మామూలుగా ట్రోల్ చేయట్లేదు అనుకోండి. అవును, ఇంతకు మరి ఆ స్కానర్ బార్కోడ్ స్కానర్ ఉంటుంది కదా, మరి ఇంతకు ఆ స్కానర్ తీసుకెళ్ళావా లేదా PhonePe, Google Pay, Amazon Pay, Paytm అని చెప్పి కొందరు. ఆడబిడ్డల మీద అవాంఛనీయ సంఘటనలు, నేరాలను అదుపు చేయడం మీరిద్దరే మాట్లాడుకోవాలి అని చెప్పి ఒకరు. అసలు ఇంకా నేను ఇంకా కొన్ని నేను ఏమంటారు మరీ ఎక్స్ట్రీమ్ అన్నవి చెప్పలేకపోతాను, రెఫర్ చేయలేకపోతున్నాం, కానీ ఫుల్గా ట్రోలింగ్ దిగారు. నిజమే అనిపించింది, నిజమే అనిపించింది. మరి పవన్ కళ్యాణ్ ఊగిపోతూ ఊగిపోతూ 33,000 మందిని, 33,000 మందిని అమ్మాయిలు అమ్మేస్తే ఏం చేస్తున్నావు జగన్ అనేవాడు. నువ్వు ఏం చేస్తున్నావు పవన్ కళ్యాణ్ ఇప్పుడు మరి ఏం చేస్తున్నాడు అన్న ఆ ప్రస్తావన? అబ్బే సుఖాలు ప్రీతి, సుఖాలు ప్రీతి, సుఖాలు ప్రీతి అని ఇట్లా అంటుండే తలకాయలు చేయి పెట్టి. ఇప్పుడు ఏంది బా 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 అసెంబ్లీలో కానీ కనీసం ఆ ప్రస్తావన కూడా లేదా? అట్లా ఏం లేవా? ఎదిగిపోయారు మరి. చిన్న చిన్న పాపను అత్యాచారం చంపేస్తే ఆ పాప మృతదేహాన్ని ఎతికి పెట్టలేకున్నారు. 5 నెలల పసికంద మీద అంత దారుణం జరిగితే ఆ కుటుంబాన్ని పర్వాలేదు. హోంశాఖ మంత్రి నియోజకవర్గంలో ఒక ప్రేమోన్మాది పొడిచి చంపేస్తే ఒక అమ్మాయిని ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు. ఇద్దరు అంట ఆడబిడ్డల మీద అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏం చేయాలని చెప్పి మాట్లాడుకున్నారట. అదే పని మీద ఉన్నానని చెప్పి హోమ్ మినిస్టర్ గారు స్పందించారట. సారిపోయారు ఇద్దరు అని చాలా మంది మీమ్స్, సినిమాల్లో పిక్కులు పెట్టి మామూలుగా ఆడుకోవట్లేదు నిజంగా. ఫుల్ ట్రోలింగ్ దిగారు ఇలా మీద.